హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. నా పేరు మయూరి. మేము కర్ణాటక ట్రిప్ వెళ్ళినప్పుడు కొల్లూరు మూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. అప్పటి వీడియో ఇది. ఈ వీడియో షేర్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ అమ్మవారి గురించి నేను 10 years బ్యాకే మా ఫ్రెండ్ దగ్గర విన్నానండి. 10 years తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వీలైంది. ఇది చూడండి గుడి ఎంట్రన్స్. మేము వెళ్ళింది లేట్గా అవడం వల్ల రష్ చాలా తక్కువ ఉంది. మేము ఉడిపి నుంచి డైరెక్ట్గా కొల్లూరు బయలుదేరామండి, అందుకని లేట్ అయింది. అలాగే ఉడిపి నుంచి కొల్లూరు 75 కిలోమీటర్లు, అలాగే కొల్లూరు నుంచి గోకర్ణం 135 కిలోమీటర్లు, మురుదేశ్వర్ 60 కిలోమీటర్లు. అందుకని నైట్ మేము కొల్లూరులోనే స్టే చేసామండి. దేవస్థానం రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడ, కానీ ఫ్యామిలీకి అయితేనే ఇస్తారండి. సింగిల్గా వెళ్తే రూమ్ అవైలబిలిటీ ఉండదు. ఇదే అమ్మవారి టెంపుల్. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అందరూ సాంప్రదాయ వస్త్రధారణ ధరించాలండి. పైన మగవారు షర్టు తీసేసి దర్శనం చేసుకోవాలి. పైన తెల్ల టవల్ అయితే కప్పుకోవచ్చు. అమ్మవారు కొడచాద్రి పర్వతాల కింద సౌపర్ణికా నది ఒడ్డున వెలసారండి. సౌపర్ణికా నది కూడా చాలా ఔషధ గుణాలు కలిగి దట్టమైన ఫారెస్ట్లో ప్రవహిస్తూ రావడం వల్ల 64 ఔషధాలు కలిగి గుణాలు కలిగి ఉన్న వాటర్ అండి. అలాగే మేము సౌపర్ణికా నదిని దర్శనం చేసుకోవడానికి వీలు కాలేదు. అది ఇక్కడి నుంచి 800 మీటర్ల దూరంలో ఉంటుంది. కానీ మాకు నైట్ అవ్వడం వల్ల ఎర్లీ మార్నింగే మళ్ళీ గోకర్ణం బయలుదేరడం వల్ల మా వల్ల కాలేదండి దర్శనం. చూడండి అమ్మవారి ధ్వజస్తంభం. అప్పుడే అమ్మవారికి పల్లకీ సేవ స్టార్ట్ చేశారండి. ఈ పల్లకీ సేవలో నాకు అద్భుతం జరిగింది. అది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలి. అలాగే ఈ స్థల పురాణం ప్రకారం కౌమాసుర అనే రాక్షసరాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడండి. చావే లేని వరం కోసం మహాశివుని గురించి తపస్సు చేశాడు. కానీ కోల మహర్షి అది తెలుసుకొని సరస్వతీ మాతకి తెలియచేస్తే కరెక్ట్గా శివుడు ప్రత్యక్షమయ్యే టైంలో రాక్షసుణ్ణి మూగవాణిగా చేసి ఎలాంటి కోరిక కోరుకోకుండా చేశారండి. అందువల్ల అప్పటి నుంచి అతన్ని మూకాసురునిగా పిలిచేవాళ్ళు. అలాగే అతను చాలా చిత్రహింసలు పెట్టేవాడండి ప్రజల్ని, తననే పూజించాలి, దేవతల్ని పూజించకూడదు అని. అప్పుడు కోల మహర్షి పార్వతీదేవిని ప్రార్థించి మూకాసురుణ్ణి అంతమొందించేలా చేశారండి. అమ్మవారు మూకాసురుణ్ణి అంతమొందించే సమయంలో మూకాసురుడు ఆ పార్వతీమాతని ప్రార్థించాడండి. అతని పేరు మీదుగా అమ్మవారు ఇక్కడ కొలువుండాలని అతని ప్రార్థన. అమ్మవారు దానిని మన్నించి ఇక్కడే మూకాంబికై అమ్మవారి పేరు మీద వెలసారండి. కొడచాద్రి పర్వతం మీద మూలస్థానం అనే ప్లేసులో ఎక్కడైతే అమ్మవారు అతనిని సంహరించారో అక్కడే మొదటగా వెలసారండి. అలాగే అమ్మవారు కొండ దిగి కిందికి రావడానికి గల కారణం కూడా వివరిస్తానండి.
ఎక్కడైతే సంహరించారో ఆ ప్లేస్ని మూలస్థానం అంటారు. అక్కడికి మనం వెళ్ళాలంటే 21 కిలోమీటర్స్ ఉంటుందండి. మన కార్లు వెళ్ళవు, బయటే జీప్స్ అవి అవైలబిలిటీ ఉంటాయి. రెంట్కి 5 అవర్స్ వరకు పడుతుందండి. పర్ పర్సన్కి 470 రూపీస్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు. అలాగే 8 మెంబర్స్ వరకు ఉండాలండి ఒక ట్రిప్కి, లేకపోతే ఆ ఛార్జ్ కూడా మనమే పే చేయాల్సి వస్తుంది ఎక్స్ట్రా మనీ. మేమైతే మూలస్థానాన్ని సందర్శించలేదండి. మీకు వీలైతే ఖచ్చితంగా మూలస్థానాన్ని సందర్శించండి. అలాగే మూలస్థానం నుంచి 2 కిలోమీటర్ల వరకు ట్రెక్కింగ్ ద్వారా పైకి వెళ్తే అక్కడ శంకరపీఠం ఉంటుందండి. శంకరపీఠానికి గల కారణం ఏంటంటే శంకరాచార్యుల వారు అమ్మవారి కోసం ఘోర తపస్సు చేశారండి. ఆవిడని కేరళకి తీసుకెళ్ళడానికి ఆ తపస్సు చేశారు. అప్పుడు ఆయన తపస్సుకు మెచ్చిన అమ్మవారు అక్కడ ప్రత్యక్షమై స్వామివారి వెంట వెళ్ళడానికి అంగీకరించారు. కానీ అందుకు గాను ఒక షరతు విధించారు. ఆ షరతు ఏంటంటే శంకరాచార్యుల వారు ముందు వెళ్తుండగా వెనుక అమ్మవారు వస్తూ ఉంటారండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ శంకరాచార్యుల వారు వెనక్కి తిరిగి చూడకూడదని షరతు పెట్టారు. అలాగే శంకరాచార్యుల వారు ఒప్పుకొని అలాగే ముందు వెళ్తూ ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ కొల్లూరు అమ్మవారి టెంపుల్ ఎక్కడైతే ఉందో అక్కడికి రాగానే శంకరాచార్యుల వారిని పరీక్షిద్దామని అమ్మవారి అందెల శబ్దం ఆగిపోయేలా చేశారండి. వెంటనే శంకరాచార్యుల వారు అనుమానంతో అమ్మవారు తన వెంట వస్తున్నారా లేదా అని సందేహంతో వెనక్కి తిరిగి చూశారండి. ఎప్పుడైతే వెనక్కి తిరిగి చూశారో అప్పుడు అక్కడే అమ్మవారు ఆగిపోయారండి. వెంటనే శంకరాచార్యుల వారికి తనని ఇక్కడే ప్రతిష్ఠించాల్సిందిగా అమ్మవారు చెప్పారు. ఈ ట్రెక్కింగ్ చేస్తూ పైకి వెళ్తాం కదండి, అది చాలా అందంగా ఉంటుంది. ఎస్పెషల్లీ వర్షాకాలంలో దేవునితో ఎలాంటి సంబంధం లేకుండా కొందరు టూరిస్టులు కూడా ఈ ప్లేస్కి వస్తూ సందర్శిస్తూ ఉంటారండి. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో అది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన పంచలోహ మూకాంబిక అమ్మవారి విగ్రహం అండి. విగ్రహంతో పాటు శ్రీచక్రాన్ని కూడా శంకరాచార్యుల వారు అక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడికి ఎక్కువగా కేరళ నుంచి భక్తులు వస్తూ ఉంటారండి. అమ్మవారి దగ్గర ఎక్కువగా అక్షరాభ్యాసం కార్యక్రమాలు బాగా చేస్తారు. అలాగే మాటలే రాని మూగ వాళ్ళకి కూడా అమ్మవారి దర్శనం చేత మాటలు వస్తాయని కేరళ భక్తులు బాగా విశ్వసిస్తారండి. అలాగే ఎలాంటి రంగంలో అయినా మనం ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఆ రంగంలో వాళ్ళు ముందుకు వెళ్తారని చాలామంది నమ్ముతారండి.
అమ్మవారి పల్లకీ సేవ పూర్తయిందండి. పూర్తయిన తర్వాత అందరూ భక్తులు ఇక్కడ వేచి ఉన్నారు. అలాగే స్వామి వాళ్ళు కాయిన్స్ అవి కలెక్ట్ చేశారండి భక్తుల దగ్గర నుంచి. ఆ కాయిన్స్ అమ్మవారి చేతులకి తాకించి అలా కాయిన్స్ తీసుకొని అక్కడ వెయిట్ చేస్తున్నారండి. ఏంటా అని అందరూ చూస్తున్నారు కదా అని నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత స్వామివారు అలా చేతిలో కాయిన్స్ తీసుకొని అలా పైకి విసిరేశారండి. చూడండి, అందరూ ఆ కాయిన్స్ కోసం బాగా పోటీ పడ్డారు. ఎందుకు వేశారో తెలీదు, అందరూ తీసుకుంటున్నారు. ఒక కాయిన్ వచ్చి అలానే నా చున్నీలో పడిందండి. ఆ కాయిన్ నాకు అలానే దొరికింది. కానీ అందరు కాయిన్స్ కోసం దోసేసుకుంటున్నారు. సరే, కింద ఒక కాయిన్ పడిందని సౌండ్ వినపడి నేను వంగి తీసుకునే లోపల ఒక అతను కరెక్ట్గా కాయిన్ మీద కాలు పెట్టేశాడండి. ఎంత జరిపినా ఆయన కాలు తీయట్లేదు. ఆ కాయిన్ కోసం అందరూ అలా పోటీ పడుతున్నారు. అలా కాయిన్స్ తీసుకున్నారు. సరే, నాకు, మా వారికి, మా పిల్లలకు కూడా కాయిన్స్ దొరికాయండి. దొరికిన తర్వాత అక్కడున్న వాళ్ళని అడిగాను, ఏంటి ఇలా చేస్తున్నారు ఏమి అంటే, ఈ కాయిన్స్ ఇలా దొరకడం చాలా అదృష్టమని, వీటిని పూజ గదిలో పెట్టుకుంటే ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుందని చెప్పారు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అమ్మవారి పల్లకి సేవలో ఫస్ట్ రౌండ్ పూర్తయిన తర్వాత అందరి దగ్గర కాయిన్స్ కలెక్ట్ చేశారండి. సెకండ్ రౌండ్ చేసుకుని వచ్చే లోపల రష్ తక్కువగా ఉంటుంది కదా అని మేము లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చామండి. అప్పుడు మూడో రౌండ్ స్టార్ట్ అవుతుంది. అలాగే మూడో రౌండ్ని నేను వీడియో షూట్ చేస్తూ ఉండగా అలా అన్ఎక్స్పెక్టెడ్గా నాకు కాయిన్స్ దొరికాయండి. నేనైతే ఇది ఖచ్చితంగా అమ్మవారి కృప అని అనుకున్నాను. చాలా చాలా సంతోషంగా ఉన్నింది. మార్నింగ్ నుంచి ఒకటే జర్నీ అండ్ టెంపుల్స్ చూస్తూ రావడం వల్ల అలాగే అలా విసుగు ఆ ఎండకి అలా ఏమీ అనిపించలేదండి. ఆ ఒక్క క్షణంలో అమ్మవారు నన్ను కరుణించారు అన్న ఆ ఫీలింగ్తో అవన్నీ మర్చిపోయానండి. చాలా హ్యాపీగా ఉన్నింది. అలాగే ఈ అమ్మవారి పేరుని నేను 10 years బ్యాకే విన్నాను అని చెప్పాను కదండి. నేను MBA చేసింది నామకల్ అండి, తమిళనాడు. అక్కడ నా క్లాస్మేట్ ఒక అమ్మాయి పేరు మూగాంబిగై. అంటే ఈ పేర్లన్నీ మనకు కొత్తగా ఉంటాయి కదండి, అందుకని నేను ఆ అమ్మాయిని మీనింగ్ అడిగాను, ఇది అమ్మవారి పేరని. అలాగే కర్ణాటకలో ఫేమస్ టెంపుల్ అని అమ్మవారు చెప్పింది. అలాగే ఇక్కడికి తమిళనాడు నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తారండి. అలాగే ఇక్కడ సంకల్ప మండపం ఉంది. అక్కడ సంకల్పం చెప్పుకుంటే కోరిన వరాలన్నీ ఖచ్చితంగా తీరుతాయని నమ్ముతారండి. అలాగే కుడివైపున డైనింగ్ హాల్ ఉంది. Dining hall 12 to 2:30 afternoon, అలాగే నైట్ టైము 8 to 9:30 ఉందండి. మేము అక్కడే భోంచేసుకొని రూమ్కి వచ్చేసాము. నెక్స్ట్ డే గోకర్ణం బయలుదేరామండి. ఓకే, thank you అండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి ఒక కామెంట్ చెప్పండి.